నమస్కారం రుద్రా కు స్వాగతం ఉస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేట మండలానికి చెందిన పలువురు మాజీ సర్పంచులు శుక్రవారం రోజున టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరి పార్టీ కండువలు కప్పుకొని భారతీయ జనతా పార్టీ మోడీ కుటుంబంలోకి చేరారు ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొమ్మటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గుజ్జ సత్యనారాయణ అసెంబ్లీ కన్వీనర్ గుర్రాల లక్ష్మారెడ్డి అక్కనపేట మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి ఉస్నాబాద్ పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ ఉస్నాబాద్ మండల అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్ చిగురు మామిడి మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ ఎలకతుర్తి మండల అధ్యక్షులు చిరంజీవి భీమదేవరపల్లి మండల అధ్యక్షులు పైడిపల్లి పృథ్వీరాజ్ సైదాపూర్ మండల అధ్యక్షులు కంది రెడ్డి బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్ణకంటి నరేష్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇది పొలిటికల్ ఇండియన్ పొలిటికల్ లీగ్ మ్యాచ్ దేశంలో ఐపీఎల్ మ్యాచ్ లో అన్ని దేశాలు కలిసి ఉంటారు ప్లేయర్స్ అందరూ చాలా ఇక్కడ అదే పరిస్థితి పొలిటికల్ లీగ్ మ్యాచ్ లో కాంగ్రెస్ బీఆర్ఎస్ అన్ని పార్టీలు తెలంగాణ టీపీఎల్ మ్యాచ్ లో అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి ఇలా ఇంకోవైపు బీజేపీ సింగిల్ గా వస్తున్నది ఐపీఎల్ లో బీజేపీ విజయం మోడీ గారి నాయకత్వంలో నాలుగు వందల పాయింట్లు సాధించుకొని మేమే విజయం సాధిస్తున్నాం టీపీఎల్ మ్యాచ్ కిషన్ రెడ్డి గారు మా కెప్టెన్ ఆయన నేతృత్వంలో ఇలా అధిక స్థానాలు మేమే గెలుచుకొని కప్పుడు కెలవబోతున్నాం దీన్ని గుర్తించే ఇలా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా బీజేపీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ మోడీ గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఇష్టానుసారంగా ఇష్టం ఉన్న భాషను వాళ్ళు ఉపయోగిస్తున్నారు కాబట్టి అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం వాళ్ళ ఆలోచనగా వదిలేస్తున్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు విశ్వాసం మోడీ గారి మీద ప్రజలకు నమ్మకం ఉంది కాబట్టి ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ లో కూడా భారీ మెజార్తో ఇలా మేము గెలవబోతున్నాం ప్రజల ఆశీర్వాదంతో బెయిల్ ఇచ్చింది ఎవరైనా గౌరవ కోర్టు ఇచ్చింది అంటే ఇవాళ గౌరవ కోర్టు ఇచ్చిన బెయిల్నే ప్రశ్నించే స్థాయికి కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినట్టే వాళ్లకు చట్టాల మీద కోర్టుల మీద గౌరవం లేదన్న విషయం దీని ద్వారా స్పష్టమవుతున్నది మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము సోయిండి మాట్లాడుతున్నామా హద్దు దాటి మాట్లాడుతున్నామా అనే విషయాన్ని ఆలోచించుకోవాలి ఇటుపక్కనోళ్ళు అటుపక్కన వాళ్ళు చప్పట్లు కొడుతున్నారని చెప్పి ఏది వరత మాట్లాడితే దాన్ని ప్రజలు సహించారు దాన్ని ప్రజలు గుర్తించారు కానీ బాగా గమనిస్తారు ఎవరైనా అనేది కానీ ఇది కోర్టు ఉల్లంఘన అది తప్పకుండా దీని మీద మా కేంద్ర నాయకత్వానికి నాయకత్వం తీసుకెళ్తాం లీగల్ గా కూడా మన లీగల్ సెల్ కు ఈ విషయాన్ని వారు దృష్టి ఇది పక్కా కోర్టు దిక్కరనే కోర్టుకు ఐదు వందల కోట్ల ఐదు వందల కోట్ల రూపాయల బాండ్ల కోట్టు కోర్టుకు సంబంధమైంది బేలుకు సంబంధమైంది బీజేపీ పార్టీకి బాండ్లు ఇస్తే కోర్టు పేరు ఇస్తారా అంటే వాళ్ళకి గౌరవం వాళ్ళకి గౌరవం లేదు వాళ్ళకి ఈ చట్ట కోర్టుల మీద గౌరవం లేదు చట్టాల మీద గౌరవం లేదు చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలుకు పోయచ్చారు వాళ్ళకి బాలిస్ ఇస్తారు వాళ్ళకు కోర్టు ఏం చూస్తుంది అన్ని ఆధారాలను అన్ని విషయాలు పరిశీలించి బెయిల్ ఇయ్యాలి కోర్టు కోర్టుకు అవసరం అది అంటే గౌరవ జడ్జిలకు అవసరం అది మీకేం అవసరం అది దాన్ని మీద మాట్లాడారు మీకెక్కర్ కాబట్టి తప్పకుండా ఇది కోర్టు ఉల్లంఘన అయితే కాబట్టి తప్పకుండా కూడా గౌరవ కోర్టు దృష్టి తీసుకెళ్తాం లీగల్ కూడా మేము ముందుకెళ్తాం దీని మీద